అందుకే కొన్ని కొన్నిసార్లు వాక్యం మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు, వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, వద్దు, చెయ్యొద్దు, ఇది దేవుని చిత్తం కాదు, ఇది దేవుని సంకల్పం కాదు అని దేవుడు మనల్ని హెచ్చరించి చెప్పినప్పుడు వాక్యానికి లోబడితే మనం కూడా పతనం కాకుండా కాపాడబడతాము. హల్లెలూయా. ఈ రోజుల్లో ఎట్లుందంటే ఎవరిని ఏ మాట అనొద్దు, హెచ్చరించొద్దు. నువ్వు గుడ్, నువ్వు good, all is good, you are good, you are very good, you are excellent, you are awesome అనాలి. ఏదైనా సరిచేసే ప్రయత్నం చేస్తే మనసు నొచ్చుకుంటుంది. ఇది దేవుని చిత్తం కాదు, మీరు అలా చేయొద్దు అని ఆ దైవజనుడు రాజుతో చెప్తే ఆ రాజు విని తాను ఇంకా పతనం కాకుండా తన రాజ్యాన్ని ఆయన కాపాడుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎవరైనా మీకు మంచి సలహాలు ఇస్తే దాన్ని మీరు ఆచరణలో పెట్టండి. వీడేం నాకు ఇచ్చేది, వీడేం నాకు చెప్పేది అనుకుంటే దేవుడు ఇక మీ జీవితాల్లో ఆ ఘోరమైన పరిస్థితులు చూడాల్సి వస్తూ ఉంటుంది. కనుక దేవుని సేవకులు కానీ దేవుని వాక్యం కానీ మిమ్మల్ని హెచ్చరించి ఏదైనా చేయొద్దు అన్నప్పుడు, ఏదైనా వద్దు అన్నప్పుడు, అక్కడికి వెళ్ళొద్దు అన్నప్పుడు వెళ్ళకండి, చేయొద్దు అన్నప్పుడు చేయకండి. అది మీకు క్షేమం కలగజేస్తుంది. హల్లెలూయా.